ఏపీలో గోల్డ్ గనులు, బంగారం చీప్ అయిపోయిందా? ఆల్ టైమ్ రికార్డులో దూసుకెళ్తున్న గోల్డ్ రేట్ భారీగా తగ్గింది. ప్రస్తుతం బంగారు ధర 86,000 రూపాయల వద్ద ట్రేడ్ అవుతుంది. బంగారం ధర భారీగా పెరగడానికి దారి తీసిన కారణాల నుంచి ప్రస్తుతం బ్రేక్ లభించింది. దీంతో అంతర్జాతీయంగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. కొత్త సంవత్సరం ప్రారంభంతో బంగారం ధరల్లో కొంచెం తగ్గింపు కనిపించినా ఈ నెల మాత్రం బీభత్సంగా పెరిగాయి. ఈ కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే బంగారం అన్నట్లు ఏపీ నెలలో దాగి ఉన్న గోల్డ్ గుట్టు బయటపడింది. పొరుగు రాష్ట్రం పాక్లో కూడా ఓ ప్రాంతంలో బంగారం నిల్వలు ఉండడంతో ప్రజలు పెద్ద ఎత్తున వెతికే పనిలో ఉన్నారు. రోజంతా నది గర్భం నుండి బురదను బయటకు తీసి బురదలో బంగారాన్ని వెతికే పనిలో ఉన్నారు. బంగారానికి ఉన్న డిమాండ్ అంతా ఇంతా కాదు. ప్రపంచంలో చాలా ప్రాంతాల్లో బంగారం నిల్వలున్నాయి. ఇలాంటి వాటిపై ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఏపీలోని కొన్ని జిల్లాల్లో గోల్డ్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ గనులు మరికొన్ని రోజుల్లోనే ఏపీని గోల్డ్గా మార్చబోతుంది. ఈ మేరకు అధికారులు శరవేగంగా బంగారు గనుల తవ్వడానికి కసరత్తులు ప్రారంభించారు. ఇందులో భాగంగా స్థానిక గ్రామాల్లో ప్రజాభిప్రాయ స్వీకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు తాము నడిచిన భూమిల్లోనే బంగారం దాగి ఉందన్న విషయం తెలిసిన అక్కడి ప్రజలు సంబరాల్లో ముగిపోయారు. ఏపీలో కొన్ని జిల్లాల్లో వివిధ అరుదైన, ఖరీదైన ఖనిజాలను జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధికారులు గుర్తించారు. వీటిని వెతికి తీస్తే లక్షల కోట్ల సంపద రాష్ట్రానికి, దేశానికి సమకూరుతుందని అంచనాలు వేశారు. వాటిలో భాగంగానే కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలోని జొన్నగిరి ప్రాంతంలో దేశంలోనే తొలిసారి ప్రైవేట్ భాగస్వామ్యంలో గోల్డ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చేసింది. దీంతో ఇక్కడ బంగారం ప్రాసెస్ చేసే పరిశ్రమ ఏర్పాట్లు ఆగమేఘాల మీద చేసేందుకు ప్రైవేట్ సంస్థలు ఆసక్తిగా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సంబంధిత ప్రాంతంలో ఫిబ్రవరి 18న ప్రభుత్వం పరిశ్రమ ఏర్పాటు నిర్వహణకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. 1994లోనే Geological Survey of India Kurnool జిల్లాలో బంగారం నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించింది. అనంతరం ఈ బంగారం తవ్వి తీసేందుకు ప్రైవేట్ సంస్థలను ఆహ్వానించారు. అయితే భారీగా పెట్టుబడులు పెట్టాల్సిన వస్తుందనే కారణంతో ప్రైవేట్ కంపెనీలు ముందుకు రాలేదు. ప్రాథమిక అధ్యయనాలు జరపడానికి కూడా భారీగా ఖర్చు చేయాల్సి వస్తుందనే కారణంతో వెనుకడుగు వేశాయి. అయితే 2005లో కేంద్రం మైనింగ్ లీజ్ ప్రక్రియను సులభతంగా చేసింది. ఓపెన్ లైసెన్స్ కూడా పాలసీ తెచ్చింది. అనంతరం మరోసారి ప్రైవేట్ కంపెనీలను ఆహ్వానించారు. ఈ క్రమంలోనే బెంగళూరుకు చెందిన జియో మైసూర్ సర్వీసెస్ లిమిటెడ్ ముందుకు వచ్చింది. అయితే పైలట్ ప్రాజెక్టు చేపట్టేందుకు కావాల్సిన అన్ని అనుమతులు పొందడానికి సుమారు 10 ఏళ్లు పట్టింది. పని ప్రారంభించిన తర్వాత ఏడాదికి దాదాపు 750 కిలోల కంటే ఎక్కువగా బంగారాన్ని ఉత్పత్తి చేయొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుతో పాటు చిత్తూరు, అనంతపురం జిల్లాల్లోనూ కొన్ని చోట్ల బంగారం గనులను అధికారులు గుర్తించారు. వాటిని అభివృద్ధి చేసి అక్కడి నుంచి పసిడిని వెతికి తీసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ గనులను తవ్వేందుకు ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తిగా ఉన్నట్లు అధికార వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో భారీ స్థాయిలో ఉన్న విలువైన ఖనిజ సంపదను వెతికి తీసే అవకాశం తమకు ఇవ్వాలని ఎన్ఎండిసి లిమిటెడ్ ప్రభుత్వాన్ని కోరుతుంది. ప్రస్తుతం ఈ అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉందంటున్న అధికారులు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో గుర్తించిన ఖనిజ సంపదను వెతికి తీస్తే ఏపీ నిజంగానే స్వర్ణాంధ్రగా మారుతుందని అంటున్నారు.